Hi andi, andaru bagunara? memu kuda chala bagunnam friends. ఇదిగోండి జాడీ తీసుకున్నాం అనమాట. ఈ జాడీ ఆరు లీటర్లు ఉంది. ఆరు లీటర్లు దీనికి మూత కూడా ఇచ్చారనమాట, లిడ్. ఈ ఆరు లీటర్ల జాడీని నేను నీట్గా కడిగి పెట్టుకున్నాను. అంటే లోపల సబ్బుతోటి సర్ఫుతోటి కానీ ఏం కడగలేదు, గట్టిగా పీస్ లాంటిది వేసుకొని కొబ్బరి పీసుతోనే అంతా రుద్దుకున్నాను అనమాట. ఒక నైట్ అంతా నీళ్లు పోసి నానబెట్టాను. దీనిలో ఇదిగోండి ఫ్రెండ్స్, కారం కారం దాచిపెడదామని అది తీసుకున్నాను అనమాట. ఈ కారం దాయటానికి నేను ఎప్పుడు కవర్లోనే పెట్టి పెట్టుకునేదాన్ని. రెండు కవర్లల్లో మన బట్టల కవర్లు ఉంటాయి కదా, అందులో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకునేదాన్ని. కానీ ఈ సంవత్సరం నుంచి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉందామని జాడీని ప్రత్యేకంగా కారం దాచుకోవడం కోసమే జాడీ కొన్నానండి. ఈ జాడీ ఆరు లీటర్ల జాడీ నాకు నాలుగు వందలు పడింది రేటు. ఇదిగోండి నేను షేప్ కూడా ఇలా బేస్ అంతా కింద అనేలాగా తీసుకున్నాను అనమాట. మొన్న ఒక జాడీ తీసుకున్నాను కారం, ఊరగాయ కారం పెట్టుకోవడానికి, అది మూడు వందలు పడిందండి. ఇది నాలుగు వందలు పడింది. ఇది కొంచెం పెద్దగా ఉంది దానికంటే. ఫస్ట్ టైం అనమాట నేను జాడీలు కొనడం. ఇది రెండో జాడీ. ఇలా కారం వేసు నేను ఆల్రెడీ ఇది అమ్మ పంపిందండి. ఇందులోని ఎల్లిపాయలు ఉప్పు కలిపి పెట్టిందనమాట పాడవకుండా ఉండడానికి. ఇదిగోండి కారం వేసుకొని, ఈ కారం వేసుకున్న తర్వాత మనం దీన్ని అంతా ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. ఒత్తి పెట్టుకుంటే ఏమైందంటే గాలి పోకుండా ఉంటుందని ఇలా చేస్తున్నాను. నేను ఎక్కువగా ఇలా దా కారం జాడీలల్లో దాచిపెట్టడం, తర్వాత కందులు, పెసలు, మినుములు ఇవన్నీ కూడా, పసుపు కొమ్ములు, పసుపు ఇవన్నీ నేను మా నాయనమ్మ దగ్గర చూసేదాన్నండి. నల్ల కుండలు ఉంటాయి కదా, నల్ల కుండల్లోనే దాచిపెట్టేదనమాట మా నాయనమ్మ. నేను మా నాయనమ్మ దగ్గరే చూసాను అనమాట ఇలా దాచుకోవడం. అప్పట్లో ఫ్రిడ్జ్ లాంటివి లేవు కాబట్టి ఇలా దాచిపెట్టేవాళ్ళు. అందుకోసం నేను కూడా ఆలోచించాను అనమాట, ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టడం అనవసరంగా అని ఇలా జాడీ అయితే ఒకటి తీసుకున్నానండి. ఇదిగోండి మొత్తం కూడా నాకు సరిపోయింది, కొంచెం ఉంది, దాన్ని కూడా నేను వాడుకోవడానికి పక్క పెట్టుకుంటా. మొత్తం కూడా ఇలా నొక్కుకుంటే అసలు గాలి అనేది పోదండి, మనకి కారం బూజు పట్టడం కానీ ఇలాంటివి ఏమీ లేకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి అంతా సర్దుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఆరు లీటర్లు ఇది, ఐదు ఐదు కేజీల వరకు ఉంది కారం కాబట్టి సరిపోద్ది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే చక్కగా తీసుకోవచ్చండి. మా దగ్గర అయితే రేట్లు నాలుగు వందలు పడింది ఆరు లీటర్లు. లీటర్ లెక్కిస్తారంట జాడీలు, నాకు కూడా తెలీదు. ఇవి మనకి ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే దీనికి మొత్తం కూడా నేను ఒక మళ్ళీ పట్టించిన తర్వాత ఒక రోజు రెండు రోజులంతా ఎండలో పెట్టుకున్నాను. ఈ గిన్నెలల్లో పెట్టి మళ్ళీ ఆరబెట్టాను అనమాట. దీన్ని మంచిగా ఆరబెట్టుకొని ఇదిగోండి మూత పెట్టుకున్నాను. దీన్ని మనం ఈ జాడీని తొక్కిళ్ళలో లేకుండా ఒక మూలకి మనం నడవని వైపు పెట్టుకోవాలండి. రూమ్లో చాటుకి పెట్టుకోవాలి. పచ్చడి జాడీలు ఎప్పుడు కూడా తొక్కిళ్ళలో ఉండొద్దు అంటారు కదా, అవసరమైన అప్పుడు మాత్రమే తీసుకునేలాగా ఒక మూలకు పెట్టుకోవాలి. తొక్కిళ్ళలో ఉంటే మరి పచ్చళ్ళు కూడా పాడైతాయి అని అంటారు, అందుకోసం అనమాట. ఇదిగోండి దీనికి మంచిగా నీట్గా క్లాత్ కట్టి ఆ క్లాత్కి మొత్తం కూడా ఇలా కట్టుకున్నానండి. కట్టుకొని దీన్ని లోపల రూమ్లో ఎక్కడ కూడా నా తొక్కిళ్ళు లేని చోట దాచిపెట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.